మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Ysrtp అధ్యక్షురాలు YS Sharmila సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో తమ వల్లే Congress పార్టీ అధికారంలోకి వచ్చిందని అన్నారు. కేసీఆర్ ప్రజావ్యతిరేక ప్రభుత్వాన్ని దించడంలో Ysrtp కీలక పాత్ర పోషించిందని తెలిపారు. ఇడుపులపాయలో కుమారుడు కాబోయే కోడలతో కలిసి YS Sharmila మీడియాతో మాట్లాడటం జరిగింది. telangana అసెంబ్లీ ఎన్నికలలో ముప్పై స్థానాలలో పదివేల మెజార్టీతో Congress పార్టీ గెలవడం జరిగింది. మా పార్టీ పోటీ లేకపోవడమే అందుకు కారణం. ఆ కృతజ్ఞత Congress లో కూడా ఉంది. అందుకే వారు తమ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ క్రమంలో Congress పార్టీలోకి వెళ్లేందుకు ఇబ్బంది ఏమీ లేదని YS Sharmila స్పష్టం చేశారు. దేశంలోనే Congress పార్టీ అతిపెద్ద సెక్యులర్ పార్టీ అని అభివర్ణించారు. ప్రతి ఒక్కరికి భద్రతనిచ్చే పార్టీ, అందుకే Congress పార్టీని బలపరచడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపే ఢిల్లీకి వెళుతున్నట్లు YS Sharmila మీడియాతో స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే YS Sharmila Congress పార్టీలో జాయిన్ కావడం మాత్రమే కాదు, ఏపీ Congress పార్టీ బాధ్యతలు కూడా ఆమె తీసుకోబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో రెండు నెలలలో ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో ఏపీ రాజకీయ వాతావరణం ఉన్న కొద్దీ వేడెక్కుతుంది. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.